జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పద పన్నెండవ మాసమైనటువంటి ఈ డిసెంబర్ నెలలో ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్యతో మొదలుకొని పదిహేనవ తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ పదిహేను రోజుల యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృషభ రాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీలకి ప్రప్రథమంగా ఆడవారిలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, సిజేరియన్ వరకు వెళ్ళేటటువంటి కొన్ని కేసులు, కొన్ని మందులు సైతము లొంగగా కాస్త దీర్ఘకాలికంగా వేధించబడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు వీరికి ఈ సమయకాలంలో వెనకబడటం, కొన్ని ఆపరేషన్లు జరిగేటటువంటి కేసులు కూడా మందులతోనే నయమయ్యేటటువంటి ప్రయత్నాలు జరగటము, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సినటువంటి ప్రమాదం నుంచి కూడా బయటపడే పరిస్థితులు ఎదురవ్వటం, ఆరోగ్యంలో కొంత మెరుగుపడేటటువంటి శైలి అధికంగా ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఈ సమయకాలంలో ఉంటుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఆరోగ్యంలో కూడా గత కాలంతో పోలిస్తే ఈ కాలంలో ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో స్త్రీలలో ఒక తొంభై పర్సెంట్ కాస్త అనుకూలంగా ఉంటే, పురుషులలో కూడా ఒక ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా వాళ్ళలో కూడా కాస్త అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన ఏదైతే కొన్ని మీరు అనారోగ్య సమస్యల నుంచి బయటపడేవి, ఆరోగ్య వ్యవహారాలకు సంబంధించి చేసే ప్రక్రియలు, ఆరోగ్యంలో ఏదన్నా మీరు హాస్పిటల్లో చూయించుకునేవి కానీ, ఆయా అనారోగ్య సమస్యల నుంచి బయటపడి చేయాలనుకున్న ప్రయత్నాలు కానీ అటువంటివి ఏదైనా ఉంటే ఈ సమయకాలంలో పూర్తి చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక తల్లిదండ్రులకి, కుటుంబ పెద్దలకి, వారి వారి పిల్లల నుంచి తల్లిదండ్రులకు మాత్రము కొంత సంతోషించదగినటువంటి అంశాలు, పిల్లల వలన బిడ్డలని కానీ కూతురులు కానీ జన్మ జన్మనిచ్చినందుకు వారి యొక్క స్థితిగతుల వలన మీకు వచ్చేటటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా ఈ సమయకాలంలో చాలా చక్కటి అనుకూలతను కూడా మీకు పొందుతారని చెప్పవచ్చు. అలాగే పిల్లలకి ఏదైనా పెళ్ళిళ్ళకు సంబంధించినవి కానీ, చదువులకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, వారు ఏదైనా ఫారిన్ కంట్రీస్ పంపించేటటువంటి పనుల గురించి, అదే మాదిరిగా బిడ్డల జీవితానికి సంబంధించి ఏదైతే కొన్ని ముఖ్యకరమైనటువంటి కార్యక్రమాలు చేయాల్సినవి ఉన్నాయో వాటిని పూర్తి చేసేటటువంటి పనుల్లో కూడా ఈ సమయకాలం మీకు కొన్ని గతంలో పోల్చితే అప్పుడు కొన్ని చేయాల్సిన పనులు రోజువారీ జరగకపోవటము, అవి పోస్ట్ పోన్ అవటము, ఈ సమయం కాకపోతే మరోసారి సమయం చూసుకోవచ్చు అని అట్లా నిర్లక్ష్యంగా వాయిదాలు వేసుకున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఈ డిసెంబర్ మాసంలో తప్పకుండా మీకు వీసాలకు సంబంధించి కానీ, ఇతర దేశాలకు పోయే కార్యాలు కానీ, చదువులు కానీ, పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని స్థిరత్వమైనటువంటి నిర్ణయాల విషయాలలో కానీ తప్పకుండా మంచి జరిగేటటువంటి పరిస్థితి కూడా చాలా చక్కగా ఉందని తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి కొంత మనోధైర్యం చాలా అవసరము. కొంతమంది సమాజంలో మీ మీద చెడు పుకార్లు పుట్టించాల్సినటువంటి వారు కొన్ని సందర్భాల క్రితం గతంలో కొన్ని సమయ పరిస్థితుల వలన ఎవరితో అయినా మీరు సంబంధాలు పెట్టుకున్నా, ఎవరితో ఏదైనా ఏదైనా కొన్ని సన్నిహితమైనటువంటి వ్యవహారాలు నడిపించినవి ఉన్నా, కొన్ని తప్పిదమైనటువంటి కార్యక్రమాలు చేసినవి ఉన్నా వాళ్ళు ఈ సమయకాలంలో మీ మీద కొన్ని అపవాదాలు సృష్టించడానికి, మిమ్మల్ని సమస్యల్లో పడేయటానికి కావాలని ఒకానొక సమయంలో మీ యొక్క స్థితిగతి విషయాలను తెలిసి ఇప్పుడు మిమ్మల్ని అవమానింపచేసి బ్లాక్మెయిల్ చేయడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి అటువంటి విషయాలలో కూడా కాస్త అప్రమత్తంగా ఉండి వారికి వీలైనంత వరకు కాస్త దూరంగా ఉండి ఆ సమస్యలు ఏమైనా ఉంటే రెచ్చగొట్టుకునే పరిస్థితులు కాకుండా కాస్త జాగ్రత్తగా నడుచుకొని వెళ్ళటము ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి పనులు. అదే మాదిరిగా మీరు మీకు ఒక శత్రువుల నుంచి జరిగేటటువంటి పరిస్థితులకి ఎత్తుకు పై ఎత్తు వేయగలిగి శత్రువులని అధిగమించగలిగినటువంటి పరిస్థితులు కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగానే ఉన్నాయి. కానీ ఇందాక మీకు చెప్పినట్టుగా మీకు గత కాలంలో కొంత మీ గురించి తెలిసి నమ్మకద్రోహం చేయాలనుకునే వ్యక్తుల వలనే కాస్త ప్రమాదకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. అందులోనే కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. కొన్ని గృహాలు నిర్మించాలనుకున్నవి కానీ, ఏదైనా ఒక భూమి జాగా స్థలము కొనుగోలు చేయాలనుకున్న పనులు కానీ, ఇంతకు ముందున్న ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మారాలనుకునే ప్రక్రియలు, ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగంలోకి, వ్యాపారంలో కూడా వేరే వ్యాపారంలోకి వెళ్ళాలనుకునేవి, ఒక వాహనం కానీ వస్తువు కానీ పాతవి తీసేసి కొత్తవి కొనుగోలు చేయాలనుకున్న పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా కొంతమేర పర్వాలేదు. అటువంటి ప్రక్రియలు చేయటంలో ఆ పరిస్థితులు, ఆ సంబంధించిన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయాల్సిన అంశంలో పెద్దగా మీకు పరకేం పడదు. అంటే లాభం అనేది కొంతమేరకు కొద్దిగా ఒక ఇరవై పర్సెంట్ వరకు ఉన్నా నష్టం అనేది పెద్దగా ఉండకపోవచ్చు. కాబట్టి అటువంటి ఏమైనా కొనుగోలు చేసి ఈ సంవత్సరం చివరి కాలంలో ఏదైనా కొన్ని వాహనాలు కానీ, వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, స్థలాలు, పొలాలు కానీ ఇటువంటివి కొనుగోలు చేయాలన్న ఆలోచన మనసులో ఉన్నట్టుగైతే చేసుకోండి. తప్పకుండా దాంట్లో మీకు మంచి ఫలితాలు అందుతాయి. ఇక గృహంలో కొన్ని శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళకి సంబంధించినవి కానీ, ఏదైనా పెళ్లి సంబంధాలు కుదురుపాటు చేయాలనుకునే పనులు కానీ, తర్వాత శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు ఏవైతే కొన్ని మీ మధ్య ఇబ్బందికరంగా పెట్టించినవి, తర్వాత ఎవరైతే కాస్త శుభ కార్యక్రమాల్లో కొన్ని సమస్యలు మీకు గతకాలంగా అనుకున్నవి జరగకుండా ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీకు ఒడ్డున పడేటటువంటి పరిస్థితులు, కుటుంబంలో కొన్ని శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు, తర్వాత మీకు ఇంట్లో ఏదైతే గత కొంతకాలంగా ఏదైనా ఒకసారి వివాహమై విడిపోయి ఇంకొక వివాహం కోసం ఎదురు చూసే, రెండో మ్యారేజ్ కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వినేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించి, పెళ్ళిళ్ళకు సంబంధించి, ఏదైనా బంధువర్గానికి సంబంధించిన వ్యవహారాలు ఉంటే వాటిని ఈ సమ ఈ సమయకాలంలో ఆచరణలో పెట్టండి, చాలా మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు మీకు తావునిచ్చేదానికి అవకాశం లేదు. కొందరు మిమ్మల్ని సమస్యలు పడేయాలని చూసినా మీ జాగ్రత్త వలన అన్యోన్యత కానీ అభిమానంగా జీవించే విధానం కానీ ఎటువంటి లోపం ఉండదు. కాబట్టి భార్యాభర్తల మధ్య మీకు ఏ చికాకులు ఉన్నా అవి సర్దుకొని కుటుంబ పరిస్థితుల కోసం నడుచుకుని ముందుకు వెళ్తారే తప్ప సమస్యలు పడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కొన్ని ఆస్తి గొడవలు, కోర్టుకు సంబంధించినవి, ఇంతకుముందు ఏదైనా ఎవరితోనైనా వ్యవహారాలు, గొడవలు, కోర్టుకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉండి కొన్ని పేచీలు, అనవసరమైన వ్యక్తులతో గొడవల సమస్యలు పడి ఏమైనా ఉండుంటే అటువంటివి కూడా ఈ సమయకాలంలో మీకు క్లియర్ అవ్వటం జరుగుతుంది. అదే మాదిరిగా కొంత భూమికి సంబంధించి, తర్వాత వ్యవసాయదారులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, సినీ పరిశ్రమ సంబంధించిన వారు కానీ కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి కలిగిన వారికి మాత్రము నరదృష్టి ప్రభావము, నమ్మినటువంటి వ్యక్తులు చెడు చేయాలనుకునే పరిస్థితులు, కొంతమంది చెడు చేసేటటువంటి వ్యక్తుల దగ్గర అశ్రద్ధతగా ఉంటే నష్టపోయేటటువంటి ప్రభావము, తర్వాత ఏదైతే ఈ నరుల దృష్టి, తర్వాత కొంతమంది కావాలని కొన్ని తాంత్రిక పూజల వల్ల కూడా మీ మీద చెడు చేసేటటువంటి ప్రక్రియలు కూడా మీకు గతంలో ఉన్నటువంటి కొన్ని పగల వలన, కొంతమంది మీ అనే నమ్మిన వ్యక్తుల వలన కూడా జరగవచ్చు. కాబట్టి అటువంటి విషయాలు కాస్త అప్రమత్తంగా ఉండి ఏదైనా చిన్న చితక సమస్య తగిలినప్పుడు అది ఎందువల్ల, దేనివల్ల తగులుతుందని తెలుసుకొని నడుచుకోవటం చాలా మంచిది. ఇక ఈ మాసంలో ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఆదివారం అమావాస్య నాడు మీకు ఏదైనా వీలుగా ఉండుండి, ఏదైనా దైవ ఆరాధనల మీద మీకు నమ్మకం ఉండి భగవంతుడి యొక్క పుణ్యక్షేత్రాలు కానీ దైవ దర్శనాలు కానీ చేసేటటువంటి పరిస్థితులు ఏదైనా ఉండి ఉంటే వీలైనంత వరకు మీ కులదైవమైనా, లేదు ఒకవేళ కులదైవం ఎక్కడ దూర ప్రాంతం ఉంది అక్కడికి వెళ్ళలేము అనుకుంటే దగ్గరలో ఉన్న కులదైవం మనకు ఏదైనా లోకల్లో ఉన్న ఊర్లో ఉన్న దగ్గరైనా పోయి దైవ దర్శనం చేయటము, లేదంటే పులిహారం కానీ అరవన్న పాయసంతో కానీ కుదిరితే ఒక పదకొండు మందికి కానీ ఇరవై ఒక్క మందికి కానీ మీకు తోసినటువంటి వాళ్ళలో కొంతమంది వ్యక్తులకి దాన ధర్మం చేయటం చేయండి, చాలా మంచిది. అదేవిధంగా ఇంట్లో మీరు ఏదైతే కుటుంబంలో మీ కులదైవానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఉందో, ఒకవేళ మీ దగ్గర దాపులు బంధువులు కానీ ఎవరైనా కొంతమంది ఇంట్లో ముత్తైదులు ఉంటే ఒక ఐదు మందినో తొమ్మిది మందిని పిలుచుకొని వారి చేతుకుని కూడా కాస్త భోజన కార్యక్రమాలు అవి జరిపించుకున్నట్టుగైతే కాస్త ప్రశాంతత ఉంటుంది. ఈ అమావాస్య నాడు వీలైనంత వరకు ఒకటో తారీఖు అమావాస్య నాడు ప్రయాణాలని కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైనటువంటి పనులు అయితే తప్ప అనవసరమైనటువంటి పరిస్థితులు పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. వీలైనంత వరకు దైవ దర్శనము, దైవారాధన, భగవంతుడు యొక్క సంశిష్టంలోనే సమయకాలాన్ని అమావాస్య నాడు గడిపే మార్గం చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.